శక్తిపీఠాలు హిందూ మతంలో అత్యంత పవిత్రమైన దేవీ ఆలయాలు. ఈ శక్తిపీఠాల కథ ఆదిపరాశక్తి దేవితో ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం సతీదేవి మహాదేవుని భార్య. ఆమె తన తండ్రి దక్షుని యజ్ఞానికి ఆహ్వానం లేకుండా వెళ్ళారు. అక్కడ దక్షుడు శివుడిని అవమానించడం చూసిన సతీదేవి తీవ్ర మనస్తాపంతో ఆత్మత్యాగం చేసింది. సతీదేవి ఆత్మత్యాగంతో మహాదేవుడు తీవ్ర కోపంతో తాండవం చేశారు. ఆమె శరీరాన్ని భుజాలపై మోసుకుంటూ భూమి అంతా విహరించారు. ఈ ఘటన వల్ల విశ్వం కుదుపులకు గురై సృష్టి సమతుల్యం కోల్పోయింది. దీనిని సమతుల్యం చేయడానికి విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని అనేక భాగాలుగా విభజించారు. ఈ భాగాలు భూమి మీద పడి ఉన్న ప్రదేశాలు శక్తిపీఠాలుగా మారి భక్తులచే పూజింపబడుతున్నాయి. పద్దెనిమిది ప్రధానమైన శక్తిపీఠాలను astadasa shakthipeetalu అంటారు. వీటిలో నాలుగు శక్తిపీఠాలు మన తెలుగు రాష్ట్రంలోనే ఉన్నాయి. అవి శ్రీశైలం, అలంపురం, పిఠాపురం, ద్రాక్షారామం. మిగిలిన వాటిలో పన్నెండు దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఉండగా దేశం వెలుపల కూడా మరో రెండు శక్తిపీఠాలు ఉన్నాయి.